సౌమ్య శెట్టి అనే ఒక సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ రచ్చకెక్కింది సోషల్ మీడియాలో. అతను ఎవరో రేవంత్ రెడ్డి గారి బంధువంట, నన్ను వాడుకొని వదిలేశాడు, భంగమానం చేశాడు, 5-6 సార్లు ఎక్కడ పడితే అక్కడ కొట్టాడు, కొరికాడు, టార్చర్ చేశాడని చెప్తుంది. ఇటు ఊరికనే చేస్తారు ఇవన్నీ? చేస్తున్నప్పుడు ఎందుకు కంప్లైంట్ ఇవ్వలేదు? చేస్తున్నప్పుడు సరదాగా ఉండిందా మీకు? ఇక్కడ విషయం ఏంటంటే, ఈవిడ సోషల్ మీడియాలో ఇన్ఫ్లుయెన్సర్, సగం సగం బట్టలు వేసుకుని బీచ్ల్లో బికినీలో తిరిగేది. ఇలా రీల్స్ చేసే నేపథ్యంలో ఈవిడ శరీరాన్ని ఒకడు కావాలనుకున్నాడు. దానికి డబ్బును ఎరగా వేశాడు. ఈవిడికి పెళ్ళైన భర్త ఉన్నాడు, కానీ ఈవిడకి కావాల్సింది డబ్బు. అందుకే ఈ లక్ష్మీకాంత్ రెడ్డి అనే వ్యక్తితో సంబంధం కుదుర్చుకుంది. వాడు శారీరకంగా వాడుకున్నాడు. వాడికి డబ్బు చాలా ఉంది, కానీ శరీరం కావాలి. ఈ సౌమ్య శెట్టి శరీరాన్ని వాడు వాడుకున్నాడు, వాడి డబ్బుని ఈవిడ వాడుకుంది. ఇప్పుడు ఇద్దరికి పెళ్లి విషయంలో క్లాషెస్ వచ్చి ఒకరి మీద ఒకరు నిందలేసుకుంటున్నారు. ఇది జరిగింది. ఒళ్ళు కొవ్వెక్కి చేసుకుంటున్నారు తప్ప వీళ్లకు ప్రేమ లేవు. ప్రేమలు అభిమానాలు ఉంటే ఇలా ఎవరు రచ్చకెక్కరు. నాలుగు గోడల మధ్య మాట్లాడుకొని పద్ధతిగా ఒక నిర్ణయం తీసుకుంటారు.